ప్రైజ్ లార్డ్. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనము వాక్య భాగంలో బైబిల్లో ఉన్నటువంటి కొండల గురించి మనము తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే మోరియా కొండ, ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనంలో ఈ యొక్క మోరియా కొండ దర్శనపు కొండ అయి ఉంటుంది. అబ్రహామును దేవుడు ఇస్సాకును బలిగా కోరినప్పుడు ఆ యొక్క మోరియా కొండ పైన ఇస్సాకును బలిగా చేయడానికి తీసుకెళ్ళినప్పుడు దేవుడు దర్శనమిచ్చి అబ్రహాంతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. ఇది దర్శనపు కొండ అయి ఉంటుంది. అంత మాత్రమే కాకుండా దావీదు బలిపీఠము కట్టినటువంటి కొండ కూడా ఈ యొక్క మోరియా కొండ అయి ఉంటుంది. అదేవిధంగా సొలొమోను మహారాజు మందిరంలో నిర్మించినటువంటి కొండ కూడా, స్థలము కూడా ఇదే స్థలమై ఉంటుంది. కనుక దేవుడు తన యొక్క దర్శనాన్ని ఇచ్చి మాట్లాడాడు, తన ప్రత్యక్షతను అక్కడ అనుగ్రహించాడు. మన జీవితంలో మనము దేవుని యొక్క ప్రత్యక్షతను మనము కలిగి ఉన్నామా అనేది ఒకసారి ఆలోచించుకుందాము. రెండవదిగా చూసినట్లయితే సీనాయి కొండ, నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చినప్పుడు మోషేతో మాట్లాడినటువంటి కొండ అయి ఉంటుంది. కనుక దేవుడు నీతో నాతో మాట్లాడుటకు సిద్ధంగా ఉన్నాడు. కనుక దేవుడితో మనము మనము దేవుడు మనతో మాట్లాడేటువంటి విధంగా మనమున్నామా అని ఒకసారి మనము ఆలోచించుకుందాము. మూడోదిగా చూసినట్లయితే అరారాతు కొండ అయి ఉంటుంది. ఇది రక్షణ కొండ అయి ఉంటుంది. నోవాహు జలప్రలయంకు ముందు నోవాహు కుటుంబానికి రక్షణ కలిగించినటువంటి కొండ అయి ఉంటుంది. మన కుటుంబం ఏ విధంగా ఉంది, రక్షణ పొందినటువంటి కుటుంబంగా ఉందా లేదా అనేది మనం ఒకసారి ఆలోచించుకుందాము. నాలుగోదిగా చూసినట్లయితే కర్మేలు కొండ అయి ఉంటుంది. ఈ యొక్క తడబాటును తొలగించేటువంటి కొండ అయి ఉంటుంది. రెండు తలంపుల మధ్య ఉన్నటువంటి ఇజ్రాయేలీలను ఏలియా తన యొక్క ఆ యొక్క బలి బలి ఈ యొక్క ఎడ్లను బలించడం ద్వారా దేవుడే నిజమైన దేవుడని నిరూపించినటువంటి కొండగా ఉంటుంది. మనలో ఉన్నటువంటి తల తల తడబాటులన్నింటినీ కూడా మనము తీసివేసుకొని ప్రభు వైపు చూసేటువంటి వారంగా ఉన్నామా? అదేవిధంగా ఐదవదిగా చూస్తే హెర్మోను కొండ. హెర్మోను కొండ అనగా ఆశీర్వాదపు కొండ అయి ఉంటుంది. దేవుడి యొక్క ఆశీర్వాదంలో మనపైన కుమ్మరించబడుతున్నవా? కీర్తనలు నూట ముప్పై మూడు మూడవ వచనంలో ఉంది. మనము దేవుడు ఆశీర్వాదముల కొరకు ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా ఆరవదిగా ఒలీవుల కొండ అయి ఉంటుంది. ఇది ప్రార్థన కొండ అయి ఉంటుంది. ప్రభు సన్నిధానంలో నిత్యము మనము ప్రార్థించే వారంగా ఉంటున్నామా? అదేవిధంగా మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఈ యొక్క ఒలీవ కొండ గురించి ఉంది. ఏడవదిగా చూసినట్లయితే కర్వ కల్వరి కొండ అయి ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై మూడవ వచనము విమోచన కొండ, రక్షణ కొండ అయి ఉంటుంది. దేవుడు నిన్ను నన్ను కల్వరిలో సిలువలో బలియాగమై నీకు నాకు రక్షణ ఇచ్చి ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. కనుక ఈ కొండల వైపు మన కన్నులెత్తి మనము ప్రార్థించే వారంగా ఉందాము. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేసి మనలందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆ దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు, కొండల వైపు నా కన్నులెత్తుచు అని. మనం కూడా కొండల వైపు కన్నులెత్తి ప్రార్థిద్దాం. ఆమేన్.